కంది జాతీయ రహదారిపై కాంగ్రెస్ శ్రేణుల నిరసన. అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి KTRల దిష్టిబొమ్మలను దగ్ధం చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. కంది మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి ఆంజనేయులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Raghugoud, market committee chairman Ramachandra Naik, Congress నాయకులు శ్రీరామ్ ప్రకాష్, మహేష్ గౌడ్, కుమార్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
మొన్న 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 అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి స్పీకర్ పైన, దళిత స్పీకర్ పైన మాట్లాడినట్టు విషయాలు ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. అట్లనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు గతంలో దళితునికి సీఎం చేస్తామన్నారు, వాళ్ళు చెయ్యలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే దళిత స్పీకర్గా మేము చేసినాం, కాంగ్రెస్ పార్టీ చేసింది. దాన్ని జీర్ణించుకోలేక దళిత నాయకుని అని చూడకుండా ఒక దళిత నాయకుని కించపరిచినట్టు, ఒక స్పీకర్ గారిని కించపరిచినట్టు మాట్లాడడము ఇది చాలా బాధాకరము. మేము దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాము. అట్లనే దళిత సంఘాలు ప్రతిదానికి చిన్న మిస్టేక్ లేదని ఉంటే దళిత సంఘాలు అందరు ఎగబడుతున్నారు. ఇప్పుడు ఒక దళిత సంఘాల మీద, దళిత నాయకుని మీద కించపరిచినట్టు మాట్లాడినప్పుడు ఈ KTR పైన, ఈ జగదీశ్వర్ రెడ్డి పైన ఎందుకు స్పందిస్తలేరో అర్థమవుతలేదు. ఇంకోటి, దళిత సంఘాలు కూడా ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలి. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము కాంగ్రెస్ పార్టీ నుంచి. జై కాంగ్రెస్.
గ్రామంలో మొన్న జరిగిన అసెంబ్లీలో దళిత గడ్డం ప్రసాద్ గారి యొక్క అనుచిత వ్యాఖ్యలు స్పీకర్ పైన మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ గారు జగదీశ్వర్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, ఒక దళితుని హింస ఆయన మీద వ్యక్తిగతంగా విమర్శించినందుకు కాంగ్రెస్ పార్టీ మీద మేము ఖండిస్తున్నాం.
ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో ఇట్లా మాట్లాడొద్దని చెప్పి పెద్దలు కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా నేను క్షమాపణ కోరలేడు. కోరనందుకు ఆయనను అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మరి మాజీ మంత్రి వాళ్ళు జగదీశ్వర్ రెడ్డి కానీ KTR గారిని అహంకార పూర్వకమైన మాటలు వాళ్ళు ఏ విధంగా ఏంటంటే ఒక గుండాయిజంలా ప్రవర్తిస్తున్నారు. కానీ సభ సమాజంలో ఈ విధంగా చేయడం, ఒక రాజ్యాంగ పరిధిలో ఉన్న ఏవైతే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతారో అది అందరూ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ఈ విధంగా గడ్డం ప్రసాద్ మీద వ్యక్తిగత మీద మాట్లాడడం, స్పీకర్ అన్నట్టు ఒక అసెంబ్లీలో చట్టసభలలో ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఆ విధంగా మాట్లాడడం భావ్యం కాదని చెప్పి తీవ్ర.
అసెంబ్లీలో జరుగుతున్న సమావేశాలు చూస్తుంటే చాలా సిగ్గు అనిపిస్తుంది. టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత జీర్ణించుకోలేక నోటికొచ్చినట్టు మాట్లాడే విధానం ఏదైతుందో చాలా హేయమైనటువంటి చర్య. ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి మన ప్రియతమ స్పీకర్, అసెంబ్లీకి ఒక తండ్రి లాంటి వాడిని నీవు ఏకవచనంతో మాట్లాడి అసెంబ్లీని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా నీచమైనటువంటి చర్య. ఇక ముందు టీఆర్ఎస్ వాళ్ళు ఎలాంటి మాట మాట్లాడినా దెబ్బకు దెబ్బ తప్పకుండా తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జగదీశ్వర్ రెడ్డిది, అదేవిధంగా కేటీ రామారావు దిష్టి బొమ్మలు నేషనల్ హైవే మీద, కంది మండలం నేషనల్ హైవే మీద తగలబెట్టడం జరిగింది.